ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు గుక్కడు మంచినీళ్ళు లేక, ఇళ్ళు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి, నిరుపేదలు ఎక్కువ ఉన్నారు కాబట్టి, అలాంటి నిరుపేదలను అందుకు ఆదుకునే దానికి మనమందరం ముందుకు ఉండాలా, మన పార్టీ ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ఎక్కువ నిధులు కూడా మన గుంతక గుంతకల్ నియోజకవర్గానికి ఎక్కువ నిధులు కేటాయించి ఎక్కువగా త్రాగునీటి, సాగునీరు, వెనుకబడిన తరగతులందరూ కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కాబట్టి ఎక్కువగా అనంతపురం జిల్లాలో ఒక ఒక్క చూపు చూస్తే గుంతకల్ వైపు మరొక చూపు చూడాలని చెప్పి మా కేశవానికి నేను అడుగుతున్నాను. కాబట్టి అయితే ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని కూడా కేశవన్న ఫైనాన్స్ మినిస్టర్ దత్తత తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. కాబట్టి అన్న మా పైన పక్కలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు సంబంధం కాదు, అది ఎప్పుడో ఎన్నో తరాల నుంచి సంబంధం కాబట్టి నా పైన మమకారం ప్రేమ చూపిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న.